Welcome to wild wolf. ఇక ఫైటర్ రంగరాజు గారు చనిపోవడం జరిగింది ఈరోజు. మూవీ ఇండస్ట్రీకి మరో చేదు విషాదం అని చెప్పుకోవచ్చు. అయితే ఫైటర్ రంగరాజు గారి పేరు విజయ్ రంగరాజుగా అసలుకి ఏ సినిమా వల్ల వచ్చిందంటారు? సో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. సార్కి welcome చెప్పేద్దాం.
సో ఈరోజు చెన్నైలో సీనియర్ actor vijaya rangaraju గారు చనిపోయారు. యాక్చువల్గా వారం రోజుల క్రితం ఒక సినిమా షూట్లో ఆయన గాయపడ్డారు.
Okay sir.
So దాని నిమిత్తం ఆయన హాస్పిటల్లో వైద్యం కోసం చెన్నై వెళ్ళారు. సో ఈరోజు ఉదయం ఆయన చనిపోయారనే వార్త మనకు తెలిసి, సో ఆయన గురించి తెలిసిన వాళ్ళు, సినిమా ఇండస్ట్రీలో ఆయనకి సమకాలీనటువంటి నటులు, టెక్నీషియన్లు ఎవరైతే ఉన్నారో ఆయనతో పనిచేసిన వాళ్ళు కూడా చాలామంది బాధపడ్డారు. యాక్చువల్గా vijaya rangaraju ముందుగా నటుడు కాకముందు ఫైటర్గా పనిచేశారు.
ఫైటర్గా వర్క్ చేశారు. ఓకే.
ఆయన అసలు పేరు రాజ్ కుమార్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చినటువంటి తొంభై నాలుగు తొంభై నాలుగులో వచ్చినటువంటి భైరవ ద్వీపం సినిమా, బాలకృష్ణ తెలుసు మనకి.
ఎస్ సార్, అవును.
సో బాలకృష్ణ గారు ఒక జానపద కథానాయకుడిగా నటించినటువంటి ఆ cinema, the great legendary director Singeetam Srinivasarao గారు డైరెక్ట్ చేసిన సినిమా అది.
ఓకే.
సో అంటే ఆధునిక కాలంలో పాత ఎన్టీ రామారావు గారు అలాగే కాంతారావు గారు యాక్ట్ చేసినటువంటి జానపద సినిమాలు బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి మనకు తెలుసు.
Yes sir.
కానీ తర్వాత కాలంలో తర్వాత తరం కథానాయకుల్లో జానపద హీరోగా మెప్పించింది ఎవరంటే బాలకృష్ణ గారే. ఆ సినిమాలో మాంత్రికుడిగా vijaya rangaraju గారు గొప్పగా నటించారు.
ఓకే.
సో ఆ సినిమాతో ఆయనకు బాగా గుర్తింపు వచ్చింది. చాలామంది ఏమనుకుంటారంటే, చాలామంది చూశాను నేను కొన్ని వార్తల్లో, ఈవెన్ మీడియా హౌసులు కూడా, మీడియా వాళ్ళు కూడా చాలామంది భైరవ ద్వీపంతో పరిచయమైన vijaya rangaraju గారు అని చెప్తున్నారు. యాక్చువల్గా ఆ సినిమా కంటే ముందే ఆయన చాలా సినిమాలు చేశారు, చాలామందితో ఫైట్ చేశారు, పెద్ద పెద్ద హీరోలతోటి తలపడ్డారు. స్టేట్ రౌడీలో చిరంజీవి గారితో తలపడ్డారు. అదే సంవత్సరం అశోక చక్రవర్తి అని చెప్పేసి బాలకృష్ణ గారి సినిమా, అందులో ఆయనతో ఫైట్ చేశారు. అలాగే విజయ్ అని చెప్పేసి నాగార్జున సినిమా, అందులో నాగార్జునతో ఫైట్ చేశారు. సో అప్పుడు ఆయన పేరు రాజ్ కుమార్గానే వచ్చేది.
ఓకే.
సో అయితే చాలామంది అందు గురించి చాలామంది ఏమనుకుంటారంటే భైరవ ద్వీపం నుంచే ఆ టైటిల్ కార్డ్స్లో vijaya rangaraju అని మారింది, అందుకని ఆయన ఫస్ట్ ఫిలిం భైరవ ద్వీపం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
ఓకే.
సో మరి ఆ రాజ్ కుమార్ కల్లా ఆ ఫైటర్ రాజ్ కుమార్ కాస్త భైరవ ద్వీపం నుంచి ఎందుకు విజయ రంగరాజుగా మారింది అంటే ఆ పేరు మార్చింది ఆ సినిమా డైరెక్టర్ అయినటువంటి సంగీతం గారే.
సంగీతం గారే మార్చారా సార్?
సంగీతం కాదు, సింగీతం, ఇంటి పేరు సింగీతం.
సంగీతం, సారీ.
సో సింగీతం గారే మార్చారనమాట ఆ పేరుని.
యాక్చువల్గా అందులో మనం అంటే ఎన్టీ రామారావు గారు నటించినటువంటి గొప్ప సూపర్ హిట్ ఫిలిం జానపద చిత్రం పాతాళ భైరవి, అందులో ఎస్వి రంగారావు గారు నేపాళ మాంత్రికుడుగా విలన్గా నటించారు అందులో. అదే తరహాలో భైరవ ద్వీపంలో అలా ఆ అలాంటి మాంత్రికుడి పాత్ర ఒకటి ఉంది.
ఓకే
సో అప్పుడంటే ఎస్వి రంగారావు గారు దొరికారు. మరి ఈ కాలంలో ఆ పాత్రని ఎవరి చేత చేయించాలి ఏంటి అని చాలా తర్జన భర్జన జరిగాయి. పెద్ద పెద్ద నటుల పేర్లు కూడా అందులో పరిశీలనకు వచ్చినాయి.
ఓకే
సో అప్పుడు మహామహులైనటువంటి విలన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కూడా. కానీ సంగీతం గారికి ఎందుకనో వీళ్ళందరూ కాదు, ఆ మాంత్రికుడికి ఆ గెటప్కి ఒక మంచి ఆకారం, దేహదారుడు బాగా పుష్టిగా ఉండేటువంటి ఒక యాక్టర్ కావాలనుకొని చూస్తూ ఉంటే ఈయన విజయ రంగరాజు గారు తారసపడ్డారు, తటస్థించారు.
ఓకే
సో చ ఆయనకి look test, makeup test, audition చేశారు.
yes sir.
చేసిన తర్వాత ఆయనకి డైలాగ్స్ నేర్పాలి. ఆయనకేమో డైలాగ్స్ పలకటం సరిగా రాదు. అప్పుడు ఇప్పుడు మనకు తెలిసినటువంటి డైరెక్టర్ విఎన్ ఆదిత్య, సో మనసంతా నువ్వే డైరెక్టర్ విఎన్ ఆదిత్య ఉన్నారు కదా, ఆ సినిమాకి ఆయన సంగీతం గారి దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఉన్నారు, సో మేబీ అసిస్టెంట్ డైరెక్టర్గా.
Yes sir.
సో ఆయనకి డైలాగ్స్ నేర్పే బాధ్యత, విజయరంగరాజుకి డైలాగ్స్ నేర్పే బాధ్యత విఎన్ ఆదిత్య గారికి అప్పచెప్పారు.
ఓకే
సో దానికోసం ఒక రెండు వారాల పాటు ఈయన అందులోని అంటే సంస్కృత సమాసాలతో మేళవించినటువంటి డైలాగ్స్ అందులో ఉంటాయి. అవి చాలా పాపం ఒక స్టూడెంట్ లాగా వచ్చి ఆయన విజయరంగరాజు గారు, అంటే అప్పటికి ఇంకా విజయరంగరాజు కాల రాజ్కుమారే.
ఓకే
సో ఇవన్నీ కూడా డైలాగ్స్ అన్నీ కూడా నేర్చుకున్నారు. నేర్చుకొని సరే తీరా సెట్స్ మీదకి వచ్చిన తర్వాత ఆ డైలాగ్ చెప్పమంటే అందరికి వచ్చిన తర్వాత డైరెక్టర్ గారు సరే డైలాగ్ చెప్పమంటే ఈ నోట్లోంచి మాటే రాల, మొత్తం డైలాగ్స్ అన్నీ మర్చిపోయారు. ఒక రకమైన భయం, ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా ఆయనకి అంతకుముందు చేసిన సినిమాల్లో ఏదో ఒక చిన్న ఒకటి రెండు డైలాగులు తప్ప అసలు డైలాగ్స్ ఉండే కాదు.
okay same.
ఫైట్లు మాత్రమే చేసేవాళ్ళు, ఫైటర్ కాబట్టి ఆ ఫైట్లు మాత్రమే చేసేవాళ్ళు, డైలాగ్స్ చెప్పేవాళ్ళు కాదు.
Okay
అందుకని ఆ భయంతో ఆయన డైలాగ్స్ నేర్చుకున్నప్పుడు కూడా వర్క్షాప్లో ఆ డైలాగ్స్ చెప్పడం మర్చిపోయారు. ఇంకా అయిపోయింది ఇక నా పని, నన్ను ఇంకా తీసేసినట్టే అని చెప్పేసి అన్నారు. రావి కొండలరావు గారని ఆయన బాగా పేరున్నటువంటి నటుడు, రచయిత కూడా.
ఓకే
ఆయన ఈయన పెడితే మాత్రం సినిమా నాశనం అయిపోద్ది, ఈయన తీసేసేయండి అని చెప్పేసి చెప్పనే చెప్పేశారు ఆయన. సో అయినా కానీ ఇంకొకసారి చూద్దాము ఫైనల్గా అని చెప్పేసి అందరినీ పంపించేశారు సంగీతం గారు. ఓన్లీ కెమెరామన్ను ఈయన, ఆ సీను చేస్తున్నట్టు ఆయన, వీళ్ళు మాత్రమే ఉన్నారు.
ఓకే
సో డైలాగ్ చెప్పమంటే అప్పుడు ఆయన బెరుకు లేకుండా, ఇంకా ఇది ఇది నాకు ఫైనల్ ఛాన్స్, ఇప్పుడు కనుక నేను చెప్పకపోతే ఇంకా నేను ఈ ఛాన్స్, ఇంత గొప్ప ఛాన్స్ని మిస్ చేసుకునేవాడిని అవుతాను అని ఆయన పట్టుదలగా అప్పుడు ఆ డైలాగ్ చెప్పి ఓకే చేయించారు.
ఓకే.
సో అట్లా ఆయన మాంత్రికుడి పాత్రతోటి విజయ ఆ సినిమాలో నటించారు. సో రాజ్ కుమార్ కాదు, అప్పటికే రాజ్ కుమార్ అని ఆయన పేరు పొందిన యాక్టర్ ఉన్నారు కాబట్టి కన్నడ కంఠీరవ, కన్నడ సూపర్ స్టార్. సో అందుకని ఈయన పేరుని ఏం చేశారంటే ఆయన రాజ్ కుమార్ కాదు నీ పేరు, ఇక నుంచి నువ్వు విజయరంగరాజువి అని చెప్పి ఆయనే పేరు మార్చి టైటిల్స్లో విజయరంగరాజు అని చెప్పేసి వేశారు.
రాజ్ కుమార్ కాస్త విజయ రంగరాజుగా అయింది.
అట్లా రాజ్ కుమార్ కాస్త విజయరంగరాజు అయ్యి ఆ తర్వాత ఆ భైరవ ద్వీపంలో చేసినటువంటి మాంత్రికుడి పాత్ర చాలా బాగా పేరు తీసుకొచ్చింది ఆయనకి.
ఓకే.
అంటే ఎస్వి రంగారావు లాగా ఆయన గొప్పగా నటించకపోయి ఉండొచ్చు కానీ బట్ బాగా చేశాడు, పాస్ మార్కులు వేయించుకున్నాడు అనే పేరైతే సంపాదించుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఆయనకి యజ్ఞం అనే సినిమా, గోపీచంద్ హీరోగా కంబ్యాక్ సినిమా యజ్ఞం అనేది. సో ఆ సినిమాలో మళ్ళీ ఒక ఫ్యాక్షనిస్ట్గా, ఒక విలన్గా నటించి సో అందులో బాగా మెప్పించారు. ఆ తర్వాత చాలా సినిమాల్లో ఆయన మంచి మంచి పాత్రలే పోషించి నటుడిగా బాగా చేస్తున్నాడు అనే పేరు సంపాదించుకున్నాడు. అలాంటి విజయరంగరాజు ఈరోజు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం అని చెప్పాలి. సినిమా ఇండస్ట్రీ కూడా అంటే ఒక గొప్ప నటుడిని అని చెప్పలేము కానీ ఒక మంచి నటుడిని కోల్పోయిందనే చెప్పాలి.
ఎస్ సార్. కోల్పోయాను.
ఒక టిపికల్ ఆయన ఆకారం చాలా భారీగా ఉంటుంది. సో ఆయన తెలుసు కదా మనకు, బాల్డ్ హెడ్తో ఉంటారు.
అవును సార్.
సో కళ్ళు, అలాగే ఆయన మీసం ఎక్కువ బాగా బొద్దు మీసం ఉంటుంది. సో ఆ మీసంతో ఆయన లుక్ కనపడితే చాలు పిల్లలు కూడా భయపడతారు అన్నట్లుగా ఆయన రూపం కనిపించేది.
అవును సార్.
సో మొత్తానికి అలా రూపంతో అలాగే తన నటనతోటి చాలామందిని భయపెట్టినటువంటి ఆయన సో ఈరోజు ఒక వారం రోజుల క్రితం షూటింగ్లో గాయపడి ఇలా వైద్యం వైద్య చికిత్స అం అందిస్తూ తీసుకుంటూ చెన్నైలో ఈరోజు చనిపోవటం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి చెప్పాలి.
ఓకే. అంటే ఆరోగ్యం మామూలుగా ఫస్ట్ నుంచి బాగోలేదా సార్, లేకుంటే ఎట్లా చనిపోయారంటే?
అదే చెప్పాను కదా, ఇప్పుడు షూటింగ్లో గాయపడ్డారు ఆయన.
షూటింగ్లో గాయపడ్డారు.
వారం రోజుల క్రితం షూటింగ్లో గాయపడ్డారు. దాని నుంచి దానికే చికిత్స తీసుకుంటూ ఈరోజు చనిపోయారు.
ఓకే.
సో అందుకనిచే ఆయనతో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆదిత్య కూడా, విఎన్ ఆదిత్య కూడా ఆ రోజుల్ని, భైరవ ద్వీపం నాటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఆ విజయ రంగరాజు అనే పేరుని ఎలా పెట్టారో కూడా ఆయనే ఒక చక్కని వ్యాసం ద్వారా తెలియజేశారు మనకి. సో ఈ సందర్భంగా విజయ రంగరాజు గారి గురించి అదే భైరవ ద్వీపం నాటి సంగతుల్ని తెలియజేసినందుకు విఎన్ ఆదిత్య గారికి కూడా ఈ సందర్భంగా thanks చెప్పుకుంటున్నాను నేను. సో ఏమైనా విజయ విజయ రంగరాజు గారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి అలాగే ఆయన ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. అది Raj Kumar, fighter Raj Kumar Vijaya రంగరాజుగా ఎలా మారాడు అనేది ఇదనమాట.
Okay okay
ఎలా మారాడు, భైరవ ద్వీపంతోనే ఆయన విజయ రంగరాజుగా ఆయన మన ముందుకు వచ్చారు.
okay okay sir, thank you.
Thank you.